ఈరోజు ఈ యొక్క కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్నర్ మీటింగ్కు ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ పార్లమెంట్ ప్రభారి అన్న లక్ష్మీ నరసయ్య గారు, అలాగే మన అమీన్పూర్ పట్టణ అధ్యక్షులు ఆగారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శులు రమేష్ గారు, బసవరాజు గారు, అలాగే మాజీ అధ్యక్షులు పరమారెడ్డి గారు, మాజీ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారు, కాంటెస్టెడ్ కార్పొరేటర్స్ శ్రవణ్ గారు, మైపాల్ రెడ్డి గారు, మరి వేదిక పైన ఉన్న ప్రశాంత్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరిమణులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ అధ్యక్షులు, మా ప్రజలారా, మీ అందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇది గుట్టకమాన్ చౌరస్తా. అన్ని విషయాలు మంచి చెడు విషయాలు అన్ని ఇక్కడ వెళ్తుంటాయి. రోజు సాయంత్రం పొద్దున అన్నలు అక్కలు అన్నదమ్ములు అంతా కూడా ఇక్కడ కూర్చొని ఏ రాజకీయ పార్టీ ఏంది, ఏ రాజకీయ పార్టీలో ఎవడు అమీన్పూర్లో ఎట్లా ఉన్న పరిస్థితి, ఎవడని దొంగోడు, లంగోడు, మంచోడోడు, చెడ్డోడు, అన్ని విషయాలు ఈ యొక్క బీరంగూడ గుట్ట కమాన్లో చర్చలు అవుతుంటాయి. అందరు ఛాయ్ తాగుకుంటున్నాం, మిర్చి తినుకుంటున్నాం, కూర్చోనో అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. మీ అందరికీ తెలుసు అన్న, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ప్రజలకు అందరూ తెలుసు, గతంలో ఈ ప్రాంతాన్ని టీఆర్ఎస్ వెళ్ళింది. టీఆర్ఎస్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అక్కడ ముఖ్యమంత్రి ఉంటే ఈ ప్రాంతంలో మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న పాండురంగారెడ్డి చైర్మన్, వైస్ చైర్మన్ ఒక ఆయన ఒక కౌన్సిలర్ ఉన్నారు ఇక్కడ. మీ అందరికీ తెలుసు అన్న, ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీ ఏమైనా చేసిందా? ఏమైనా చేసిందంటే మీ అందరికీ తెలుసు, నిన్నటికి నిన్న ఇక్కడ కబ్జా అవుతుంటే ఒకడు కబ్జా చేస్తుంటాడు, ఒకడు అడ్డుకుంటున్నాడు. నిన్నటికి నిన్న జరిగింది ఇక్కడ మన పక్కనే ఖాళీ స్థలాలుంటే కబ్జాలు అవుతుంటాయి. ఎక్కడ చూసినా ఓపెన్ గా చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కిందికెళ్ళి మీదికి దాకా దొంగలు, భూ కబ్జాదారులే. ఈ రోజు అమీన్పూర్లో ఉన్నటువంటి చెరువులు అవుతలేవు, శ్మశాన వాటికలు అవుతలేవు. ఇవాళ లాస్ట్కి వస్తే దేవాలయానికి పోయే దారిలో కూడా ఇవాళ ప్రభుత్వ నంబర్లు ఉంటే పక్కనున్న పట్టాసభ నంబర్లు వేసేసి కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్నాకంతా ఈ యొక్క టీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి ఈ సభా వేదిక ఇవాళ బీరంగూడ గుట్టకమాని చెప్తున్నా. నిజంగా నీతి నిజాయితీన్న నాయకత్వం బీజేపీలో ఉన్నది. ఇవాళ కింది స్థాయిలో బీరంగూడ ఇవాళ బీజేపీ నాయకత్వం నీతివంతంగా ఉంది, భూకబ్జాలకు దూరంగా ఉంది. అటు నరేంద్ర మోడీ పైన నీతివంతంగా ప్రపంచాన్ని పరిపాలిస్తున్న యొక్క భారతదేశాన్ని పరిపాలిస్తున్న విషయాన్ని మేము ఎంత గౌరవిస్తున్నాం. ఈ రోజు ఎటు చూసినా ఈ సిగ్గు లేకుండా టీఆర్ఎస్ నాయకులు వస్తారు మన దగ్గర ఓటేయమని. మీరు ఒక్కటి అడగాలి, మా ప్రాంతానికి ఏం చేసారు మీరు టీఆర్ఎస్ నాయకులు? ఇవాళ పేదలకు ఇల్లు ఇచ్చిర్రా? ఇవాళ కేసీఆర్ ఏం చెప్పిండు? డబల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండు. తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఆంధ్ర పాలకులు ఉన్నది. ఇవాళ మా తెలంగాణ మనకు వచ్చేసింది కాబట్టి మనం పరిపాలించుకుంటే మన ప్రాంతంలో గరీబుల బతుకులు బాగుపడతాయి, ఉద్యోగాలు ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, కేజీ టు పీజీ విద్య అవుతుంది, ఇవాళ ఇంటికి ఒక ఇల్లు ఇస్తాము అని ఎన్నో వాగ్దానాలు చేసిన కేసీఆర్ ఇవాళ డబల్ బెడ్రూమ్లు మన అమీన్పూర్లో వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉంటే బీఆర్ఎస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు కబ్జాలు చేసి అమ్ముకుంటూ తప్పించి ఒక్క పేదను కూడా ఒక గజం జాగించిన పాపానికి పోలే, ఒక్క పేదను కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపానికి పోలే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాడు. ఇది వాస్తవమా కదా? వచ్చిన ఎవరికైనా మన ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లు చెప్పండి. వచ్చిన ఎవరికైనా వచ్చిన ఎవరికైనా డబుల్ బెడ్రూమ్లు ఎవరికైనా ఇచ్చిన ఇల్లు ఎవరికైనా? ప్రభుత్వ స్థలాలు అయితే కబ్జా చేస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు, బ్రహ్మాండంగా చెప్తున్నారు. వాగులు కబ్జా చేస్తున్నారు, వంకలు కబ్జా చేస్తున్నారు, అసైన్మెంట్లు ల్యాండ్లు కబ్జా చేస్తున్నారు, చెరువులు కబ్జా చేస్తున్నారు, శ్మశాన వాటిక కబ్జా చేస్తున్నారు. ప్రభుత్వ స్థలాలు ఎక్కడున్నా అక్కడ కబ్జా చేస్తున్నారు అంటే బాజాబ్తా టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేస్తున్నారు తప్పించి ఇంకోటి కాదు. ఈ విషయాన్ని గమనించాలి. ఈ రోజు
హలో హలో
మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు మరియు మన కౌన్సిలర్ మాధురి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ప్రజలారా, మేమెంత అప్పీల్ చేస్తున్నాం, దయచేసి పొరపాటున ఈరోజు బీజే ఎవరైతే బీఆర్ఎస్ పేరు చెప్పుకొస్తున్న వెంకటరామరెడ్డి అనే వ్యక్తి కలెక్టర్ గా పనిచేసి గతంలో అనేక కుంభకోణాలకు, అవినీతి కుంభకోణాలకు పాల్పడి ఇవాళ అటు సిద్దిపేట సైడు ప్రాజెక్టుల పేట్ల వేల ఎకరాల భూములు పేరు పైన గుంజుకొని ఇవాళ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎలక్షన్లో తాగిపిచ్చి తినిపించి ఓటుకు వెయ్యి రూపాయలు ఐదు వేలు ఇచ్చి మరి గెలవడానికి వస్తున్న ఈ యొక్క వెంకటరామరెడ్డి పైసలు గుంజుకోవాలి. అందరం ఖచ్చితంగా గుంజుకోవాలి. ఇచ్చిన పైసలు వద్దు, ఖచ్చితంగా హరీష్ రావు దగ్గర, ఈ బీఆర్ఎస్ నాయకుల దగ్గర అందరి దగ్గర గుంజుకోవాలి. ఓపెన్ ఛాలెంజ్ ఉంది. కిందికెళ్ళి మీ దాకా అభివృద్ధి చేసిన మాట వాస్తవా కదా? ఇవాళ కేసీఆర్ బిడ్డ ఎడున్నది, జైలు ఉన్నది. లిక్కర్ ఒక మహిళ ఉండి లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని మద్యం కుంభకోణంలోకి జైలు ఎక్కుతుంటే ఇక్కడ స్థానికంగా ఉన్న మన ఎమ్మెల్యే సోదరుడు కూడా జైలుకు పోయిన సంగతి మనం అందరికీ తెలిసింది. ఎందుకు పోయినా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న రేపు మాపు ఈ టీఆర్ఎస్ నాయకులు స్థానిక నాయకుల భాగవతం కూడా బయటపడుతుంది. స్థానిక నాయకులు కూడా కౌన్సిలర్, చైర్మన్, వైస్ చైర్మన్ ఉండి ఖచ్చితంగా వాళ్ళ భాగవతాలు కూడా బయటపడతాయి, వాళ్ళకు కూడా గదవాది పడుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్న బీఆర్ఎస్ పార్టీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో బొంద పెట్టాల్సిందే, ఈ మెదక్లో బొంద పెట్టాల్సిందే. ఖచ్చితంగా టీఆర్ఎస్ నాయకత్వం ఇంటికి పంపించాలి. టీఆర్ఎస్ పార్టీ ఎట్లయినా కాలైపోతున్నది. ఇక ఈ దొంగలంతా ఇక టీఆర్ఎస్ పార్టీ అయిపోయింది. ఇక కాంగ్రెస్ లో పోతే మాకు పైసలు పదవులు దక్కుతాయి, మాకు భూ కబ్జాలు బాగుంటాయి, మాకు కమిషన్లు వస్తాయి, లంగేశాలు వేయచ్చు, దొంగ వేసేయచ్చు, మళ్ళీ అధికార పార్టీలో కూడా అని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులు అంతా మళ్ళీ లైన్ కట్టారు కాంగ్రెస్ పార్టీలకు. వీళ్ళ పని ఏమని దొంగ పని. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో ఉండాలి, కబ్జాలు చేయాలి, సంపాదించుకోవాలి, కోట్ల వరుస పెట్టాలి, గెలవాలి, ఇక మా ప్రజల మద్దతు చెప్పాలి. దొంగ అనమాట వీళ్ళంతా మళ్ళీ ఇక కాంగ్రెస్ పార్టీకి పోతుంటారు అనమాట. అది కాలవుతుంది, ఇది అవుతుంది. ఇది ఇట్లా టీఆర్ఎస్ పార్టీ కట్టున్నది. ఇక కాంగ్రెస్ పార్టీ తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? దేశాన్ని అరవై డెబ్బై ఏళ్ళు పరిపాలించింది అన్న. అరవై డెబ్బై ఏళ్ళు మన యొక్క ప్రాంతాన్ని పరిపాలించింది. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ కులచిచ్చులు పెడుతూ అనేక సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దేశమంతా కూడా కాంగ్రెస్ పార్టీని వద్దంటున్నారు. దేశమంతా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కుంభకోణాల పార్టీ కొడుకు ఎవరు తాతల నుంచి కూడా నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేపు పొద్దున రాహుల్ గాంధీ కొడుకు కూడా ఈ కుటుంబ పార్టీలు ఇడలీ కొట్లలో వచ్చిన సోనియా గాంధీ నాయకత్వంలో పనిచేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి వద్దని చెప్పి భారతదేశం మొత్తం కూడా అనేక రాష్ట్రాల్లో ఇలా కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు. ఏమున్నాయన్నా ఈరోజు సర్వేలు చెప్తున్నాయి, ఇవాళ సిగ్గులని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. ఏమంటారు రేవంత్ రెడ్డి? గాడిద గుడ్డ అని చెప్తున్నాడు. ఇంతకుముందు మా సోదరుడు మైపాల్ గారు చెప్పిండు, మంచి చెప్పిండు. సిగ్గు శరమున్నారు రేవంత్ రెడ్డికి, ఏం లేదు, ఆయనకు అర్థమైపోయింది. ఏమర్థమైందంటే రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, ఇక్కడ తెలంగాణ కూడా మెజార్టీ సర్వే అంతా బీజేపీ వైపు చూపుతుంది, బీజేపీ ఎంపీ సీట్ ఎక్కడ కలుస్తుంది, నా ముఖ్యమంత్రి పదవి ఉంటుందో పోతుందో అనే భయంతో ఏం చేస్తున్నాడంటే లేనిది పెట్టుకున్నాడు ఆయన. ఏం పెట్టాడు? బీజేపీ అంటే రాజ్యాంగాన్ని మారుస్తాడంట, బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తుంది, బీజేపీ రిజర్వేషన్ రద్దు చేస్తుంది, బీజేపీ గాడిద గుడ్డిచ్చిందని చెప్తున్న రేవంత్ రెడ్డి సిగ్గు శరం ఉండాలి. ఇవాళ మా వీధి లైట్లు వెలుగుతున్నాయంటే, ఇవాళ వీధి లైట్లు వెలుగుతున్నాయంటే ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చిన లైట్లు. దమ్ముందా, ఛాలెంజ్ ఉందా? కౌన్సిలర్ రండి, గ్రామ పంచాయతీ మున్సిపల్ చైర్మన్ రండి, మేము ఛాలెంజ్ చేసి మాట్లాడతాం. ఇవాళ వీధి లైట్లు వెలుగుతున్నాయంటే ఇవాళ నరేంద్ర మోడీ పుణ్యము, రోడ్లు వచ్చినాయంటే నరేంద్ర మోడీ పుణ్యము, ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అవుతుంటే నరేంద్ర మోడీ పుణ్యము. రేవ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు. నువ్వైతే గాడిద కూడా చెప్తున్నావో, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయక ఫెయిల్ అయిపోతున్నావు. దాంట్లో నువ్వు గాడిద కూడా నువ్వు పెట్టుకొని తిరుగుతున్నావు తప్పించి ఇలా నరేంద్ర మోడీ కాదు. ఇలా నరేంద్ర మోడీ పుణ్యమాన్ని ఇలా భారతదేశం ఎదుగుతుంది. ఇలా ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ వైపు చూస్తున్నాయి. ప్రపంచ దేశాల్లో భారత్ ఒక అజేయమైన శక్తి ఎదుగుతున్నది. ఇవాళ ప్రజల కళ్ళ మా సోదరు స్వప్న మాట్లాడి ఇంతకుముందు అనేక సంచలనమైన నిర్ణయాలు, అనేక సంచలనమైన నిర్ణయాలు. ఇవాళ భారతదేశ ప్రజలు గత ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రామ మందిర నిర్మాణం, రామ మందిర నిర్మాణం కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, వివిధ పక్షాలు అన్నాయి. ఏ రాముడి గుడి స్టార్ట్ అయితే స్టార్ట్ అవుతుంది, వాళ్ళకి బీజేపీ వాళ్ళు ఎలక్షన్లు అప్పుడే వాడుకుంటారు రాముడిని, ఉట్టాన్ని మర్చిపోతారు, వాళ్ళు కట్టరు అన్నారు. ఇవాళ రామ మందిర నిర్మాణం శాంతియుత వాతావరణంలో మళ్ళీ రామ మందిర నిర్మాణం స్టార్ట్ అయితే లేదు హిందూ ముస్లిం గొడవలు అయితే ఇవాళ అల్లకల్లోలం అయితే దేశం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. కానీ ఎక్కడ కూడా ఈ రోజు ప్రశాంత వాతావరణంలో, శాంతియుత వాతావరణంలో ఈ దేశ ప్రజల కలలు కన్నా భవ్యమైన రామ మందిరం ఐదు సంవత్సరాల కోరిక, ఈ యొక్క హిందువుల కోరిక ఇలా మరి అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం నిర్మించి ఆ యొక్క అక్షంతలు మన ఊరికి పంపించిండు, మన గుడికి పంపించిండు, మన ఇంటికి పంపించిండు నరేంద్ర మోడీ గారు. ఇవాళ భవ్యమైన రామ మందిరంలో అనేక పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ పూజలు జరుగుతున్నాయి. ఇవాళ అలాంటి ఘనత ఇవాళ నరేంద్ర మోడీ. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలే కాదు, మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎక్కడన్నా మనం అయి వెళ్ళాలంటే, ఒక సిద్దిపేట వెళ్ళాలంటే, ఒక నల్గొండ వెళ్ళాలంటే, ఒక మెదక్ వెళ్ళాలంటే ఒక రోజు టైం తీసుకునేది. కానీ ఈ రోజు జాతీయ రహదారులు ఎటు చూసినా రోడ్ ఎక్కినామంటే ఒక గంటలో పోతాము, ఒక గంటలు వస్తాము. ఈ విధంగా జాతీయ రహదారులు అభివృద్ధి చేసిన ఘనత ఇవాళ నరేంద్ర మోడీ. అమ్మ మీకు అందరికి రేషన్ బియ్యం వస్తున్నాయి కదా, రేషన్ బియ్యం వస్తున్నాయి కదా, ఆ రేషన్ బియ్యం ఎవరు ఇస్తున్నారు? నరేంద్ర మోడీ ఇస్తుండు.
నరేంద్ర మోడీ ఇస్తుండు రేషన్ బియ్యం, ఉచిత ఉచితంగా రేషన్ బియ్యం ఇవాళ నరేంద్ర మోడీ ఇస్తుండు. మొన్నటిదాకా కేసీఆర్ ఫోటో పెట్టుకున్నారు. మేమంతా రేషన్ షాప్లలో అడిగినాం, ఏం రా భయ్ నరేంద్ర మోడీ ఇస్తుంటే గీన ఫోటో పెట్టుకుంటామని చెప్పేసి. ఇలా ఒత్తిడి వచ్చింది. ఇలా రేషన్ షాప్లలో కూడా ఇలా నరేంద్ర మోడీ ఫోటో ఉన్నది. ప్రజలారా గమనించాలి, ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తామని ఏదైతే ఎవరైతే రేవంత్ రెడ్డి అంటుండో ఇలా నరేంద్ర మోడీ చెప్పిండు, ఈ రాజ్యాంగము ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండో ఆ రాజ్యాంగము ఎవరు మార్చలేరు, ఎవరు మార్చలేరు, ఖచ్చితంగా ఈ రాజ్యాంగం ఉండి తీరుతుంది అని చెప్పేసి మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్తుంటే పిచ్చి పిచ్చి కూతలు వస్తున్నారు. ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో పేద బడుగు బలహీన వర్గాలు ఈ దేశం ఖచ్చితంగా వాళ్ళ అభివృద్ధి చెందేంత వరకు కూడా ఈ యొక్క రిజర్వేషన్లు రద్దు కావాలని చెప్పేసి మా ప్రధానమంత్రి చెప్తుంటే, మా బీజేపీ నాయకత్వం చెప్తుంటే ఇలా రేవంత్ రెడ్డి దిక్కు సోచక ఓడిపోతానని భయంతో ఇలా లేనిపోని అబండాలు వేస్తున్నారు ప్రజలారా. దయచేసి కాంగ్రెస్ పార్టీని మరి ఖచ్చితంగా బుందపెట్టవలసిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా వస్తలేవు మిత్రులారా. భారతదేశంలో ఇలా సర్వేలు అయితే నరేంద్ర మోడీకి నాలుగు వందల సీట్లు వచ్చే అవకాశం ఉందని సర్వేలు చెప్తున్నాయి. నాలుగు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్తున్నాయి. కాబట్టి ప్రజలారా మీరంతా కూడా ఆలోచించుకోవాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ఖచ్చితంగా నరేంద్ర మోడీని సహకరించాలి, నరేంద్ర మోడీకి మద్దతు పలకాలి, భారతీయ జనతా పార్టీకి మద్దతు పలకాలి. ఏవైతే పార్టీలు ఉన్నాయో మిగతా పార్టీలు ఉన్నాయో ఖచ్చితంగా వాటిని పొందబెట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కాంగ్రెస్ అయినా వాడు వస్తున్నాడుగా, ఆయన కాంగ్రెస్ పార్టీ మొన్నదాకా ఒక సర్పంచ్ ఊరికి, తర్వాత ఎమ్మెల్యే కావాలన్నాడు, ఎమ్మెల్యే అయిపోయింది, ఎంపీ కావాలి, ఎంపీ ఎమ్మెల్యే ఢిల్లీకి పోయి టికెట్ తెచ్చుకున్నాడు, టికెట్ క్యాన్సిల్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళా బీఎస్పీకి వెళ్ళి పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి శ్రీనివాస్ గౌడ్ నిలబడితే ఇవాళ బీసీ బిడ్డ అని చెప్పుకుంటా నీలమధు ఇవాళ శ్రీనివాస్ గౌడ్ ఓడగొట్టడానికి ఇలా బీసీ బీఎస్పీకి వెళ్ళి నిలబడి మరి ఇలా నలభై ఓట్లు తీసుకొని కాట శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి కాంగ్రెస్ అయినా ఒక ఏడు వేల ఆరు వేల ఓట్లతో ఓడిపోయినట్టు కారణం ఎవరు? ఇలా కాంగ్రెస్ ఏదైతే నీలం మధు ఇప్పుడు ఎంపీ పోటీ చేస్తుండో కాంగ్రెస్కి వెళ్ళి చేకూర్తికి వెళ్ళి చేస్తుండో ఆయన కారణంతో ఇలా కాట శ్రీనివాస్ గౌడ్ ఓడిపోయాడు. ప్రజలారా గుర్తించాలి, ఖచ్చితంగా ఆయనకి ఏం రాదు, అధికార దాహం ఉంది. ఎవరికి? నీలం మధుకు అధికార దాహంతోనే సర్పంచ్కి వెళ్ళి ఎమ్మెల్యే కావాలనుకుంటాడు, ఎమ్మెల్యేకి వెళ్ళి ఎంపీ కావాలనుకుంటున్నాడు తప్పించి ఆయన ప్రజలకు చేసేది ఏమున్నది? ఖచ్చితంగా రఘునందన్ అనే వ్యక్తి పార్లమెంట్ అభ్యర్థి, గతంలో దుబ్బాక ఎమ్మెల్యే పనిచేసిండు. మిత్రులారా మీ అందరూ చెప్తా, ఈ రోజు బీరంగూడ కిష్టారెడ్డిపేట రోడ్డు అనేక ప్రమాదాలు జరిగి చనిపోతుంటే స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకున్న పాపాన పోలే ఈ రోడ్డును. ఇలా మీకు అందరూ తెలుసు, దుబ్బాక ఎమ్మెల్యే ఉన్న రఘునందను మరి అసెంబ్లీలో వాదించి అయ్యా బీరంగూడ కిష్టారెడ్డిపేట రోడ్డు వేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా రోడ్డు వేయలేదు, చాలా మంది ప్రాణాలు బలిపో బలైపోతున్నారు, చచ్చిపోతున్నారు, ఈ రోడ్డు వేస్తావా అయ్యావని చెప్పి అసెంబ్లీలో రఘునందన్ దుబ్బాక ఎమ్మెల్యేగా ఉండి ఇలా పురంజరు మన అమీన్పూర్ సమస్య ప్రస్తావిస్తే, బీరంగూడ సమస్య ప్రస్తావిస్తే మరి ఆ యొక్క రోడ్డు శాంక్షన్ అయిన విషయాన్ని ప్రజలంతా కూడా గుర్తు చేయాలి. ఖచ్చితంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ నరేంద్ర మోడీ ద్వారా జరుగుతున్నాయి, భారతీయ జనతా పార్టీ జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అనేక రాష్ట్రాల్లో అధికారం ఉంది. ఒక్కసారి బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే వరుసగా అధికారంలోకి వస్తుంది. ఉదాహరణకు మీకు చెప్తా, గుజరాత్లో నాలుగు ఐదోసారి ముఖ్యమంత్రి బీజేపీ అయింది, మధ్యప్రదేశ్లో నాలుగోసారి ముఖ్యమంత్రి అయింది, గోవాలో మూడోసారి అయింది, ఈ ఛత్తీస్గఢ్లో, ఈ విధంగా రాజస్థాన్లో ఎటు చూసినా బీజేపీ ఒక్కసారి అధికారంలోకి వచ్చిందంటే ప్రజలు మళ్ళీ మళ్ళీ బీజేపీ గెలిపిస్తారు. ఎందుకు గెలిపిస్తారు? ఒక నీతివంతమైన పాలన ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, పేదల అభివృద్ధి ఉంటుంది, పేదల సంక్షేమం ఉంటుంది. కాబట్టి బీజేపీని గెలిపిస్తారు. ప్రజలారా, మీ అందరు కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, దయచేసి భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిన అవసరం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వేసినా బీఆర్ఎస్ పార్టీకి వేసినా ఓట్లు చెత్తబుట్టలో వేసినట్టు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆదరించాలి. మా యొక్క కమలం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీని గెలిపిస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతాడు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఈ యొక్క మెదక్ సీటు కూడా, మెదక్ పార్లమెంట్ కూడా గెలిస్తే నరేంద్ర మోడీ గారికి మనం ఓటేసినట్టు, నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి చేసినట్టు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, ప్రతి ఒక్క ప్రజలు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, మంచి ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలు చెప్తున్నాం. ఇంతకుముందు మా ఓట్లు చెప్పారు, ఏమని చెప్పారు? మేమంతా పోయి అడుగుతా ఉన్నాం, పోయి అడుగుతా ఉన్నాం మేము. ప్రజలకు కాలు కాలు అడిగితే, ప్రజలకు దండం పెట్టుకుంటే ప్రజలు ఒకటి చెప్తారు, అయ్యా మేము మోడీ వేయడానికి డిసైడ్ అయిపోయాము, మోడీకి వేస్తాము, ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి ప్రజలు చెప్తున్నారని చెప్పేసి మా మా శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులకు ఇళ్ళకు పోయి అడిగితే ప్రజలు మాకు చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా మేము గెలిపిస్తామన్న బీజేపీని గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఇది పార్లమెంట్ ఎన్నికలు, ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. ఇలా భారత్ ఈ యొక్క నరేంద్ర మోడీ నీతివంతమైన పాలన అందిస్తుండు. ప్రపంచ దేశాల్లో ఈ యొక్క భారత్ భారత్ను విశ్వ గురువుగా నిలపడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి మీరంతా విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మంచి మెజార్టీ ఇచ్చి మన యొక్క బీజేపీ అభ్యర్థిని కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్తూ, పెద్దలు ఉన్నారు, మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి సమయం లేదు కాబట్టి ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మనమోదు
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్.